Hi friends, welcome to Maha Creations. ఇక ఈరోజు స్టోరీ ఏమిటో చూడండి. ఒక ఊరి చివర నుండి రెండు పక్షులు వెళ్తూ ఉంటాయి. అప్పుడు వాటికి ఒక కుక్కపిల్ల బాధపడుతూ వెళ్ళటం కనిపిస్తుంది. అప్పుడు ఆ పక్షులలో ఒకటి, ఏమిటి, ఏమైంది నీకు, ఎందుకలా బాధపడుతూ వెళ్తున్నావు అని అడుగుతుంది. దానికి ఆ కుక్కపిల్ల, నన్ను పెంచుకుంటున్న యజమాని నన్ను కొట్టాడు, అందుకే నాకు బాధ అనిపించి ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను. ఎంతో విశ్వాసంతో ఉన్నాను, అయినా నేను చిన్న తప్పు చేశానని నన్ను చావకొట్టాడు. అందుకే ఇక నాకు ఆ ఇంట్లో ఉండాలనిపించక వెళ్ళిపోతున్నాను అని అంటుంది. మీ యజమాని నిన్ను ఎప్పుడూ కొడుతుంటాడా అని పక్షులు అడుగుతాయి. అయ్యో, మా యజమాని ఇదివరకు నన్ను ఎప్పుడూ కొట్టలేదు, నన్ను చాలా బాగా చూసుకుంటాడు, నాకు విక్కీ అని పేరు కూడా పెట్టాడు అని కుక్కపిల్ల అంటుంది. ఇదివరకు ఎప్పుడూ కొట్టలేదని అంటున్నావు కదా, మొదటిసారి కనుక మీ యజమానిని క్షమించి ఇంటికి వెళ్ళిపో. నువ్వు చూడటానికి అందంగా ఉన్నావు, బయటకు వెళితే నువ్వు మాలాగా బ్రతకటానికి చాలా కష్టపడవలసి వస్తుంది అని పక్షులు అనగానే, మాలాగా కష్టపడాలంటున్నారు, మీరు స్వేచ్ఛగా గాలిలో ఎగురుతూ ఎక్కడికైనా ప్రయాణిస్తూ ఎంతో సంతోషంగా ఉంటారు, మరి మీకేం బాధలు ఉంటాయి, మీరెంతో అదృష్టవంతులు కదా అని విక్కీ అంటుంది. మేము అదృష్టవంతులమని నువ్వు అనుకుంటున్నావు, మాకున్న కష్టాలు నీకేం తెలుసు అని పక్షులు అనగానే, మీకేం కష్టాలుంటాయి అని విక్కీ అంటుంది. అప్పుడు పక్షులలో ఒకటి, సరే మా కష్టాలేమిటో చెబుతా విను అంటూ, మా తల్లులు మమ్మలను కన్న తరువాత కొద్ది రోజులకు ఆహారం ఎలా సంపాదించుకోవాలో నేర్పించి మమ్మల్ని వదిలేసి వెళతాయి. అప్పటి నుండి మా బాధలు మొదలవుతాయి. మా గూళ్ళు మేమే కట్టుకోవాలి. మేము కట్టుకున్న గూళ్ళు వేసవికాలం వస్తే ఎగిరిపోతాయి. వర్షాకాలం పెద్ద వర్షం వస్తే కూలిపోతాయి. చలికాలం చలికి వణుకుతూ ఆ గూటిలోనే తలదాచుకోవాలి. ఒక్కోసారి చెట్ల కొమ్మల్లో ఇరుక్కొని మా రెక్కలు విరిగిపోతాయి. అయినా బాధ భరిస్తూ ఏ పూట కాపూట ఆహారం వెతుక్కోవాలి. వర్షాకాలం వస్తే ఒక్కోసారి వారం రోజుల పాటు వర్షం పడుతూనే ఉంటుంది. అలాంటప్పుడు మాకు తినటానికి సరైన ఆహారం కూడా దొరక్క చాలాసార్లు పస్తులుండాల్సి వస్తుంది. ఇక వేసవికాలం వచ్చిందంటే చెరువులు ఎండిపోయి మాకు సరైన నీరు కూడా దొరకదు. అలాంటప్పుడు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. పంటలు కోసిన తరువాత మాకు పూట గడవటం కూడా చాలాసార్లు కష్టమవుతుంది. అప్పుడు మేము రోజుల తరబడి కష్టపడి ప్రయాణిస్తూ వలసలు వెళ్లాల్సి వస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ ఏదో ఒక స్థావరం దొరికే వరకు ప్రయాణిస్తూనే ఉండాలి. ప్రయాణం చేసేప్పుడు ఎగిరి ఎగిరి మాకు రెక్కలు నొప్పులు పుడతాయి. కానీ బ్రతకాలి కాబట్టి ఏ రోజుకు ఆ రోజు కష్టపడుతూనే ఉంటాము. ఇప్పుడు కూడా మేము మరొక చోటుకు వలస వెళుతూ ఉన్నాము. మేము పడుతున్న బాధలలో ఇవి కొన్ని మాత్రమే. చెప్పుకుంటూ పోతే మాకు ఇంకా చెప్పలేనన్ని కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పు, నీకు ఇలాంటి బాధలు ఏమైనా ఉన్నాయా అని పక్షులు అడగగానే, ఏమిటి, హాయిగా ఎగురుకుంటూ తిరిగే మీకు ఇన్ని బాధలు ఉన్నాయా? నాకు మీలాంటి కష్టాలు బాధలు ఏమీ లేవు. రాత్రి మా యజమాని నా కడుపు నిండా రొట్టెలు మాంసం పెట్టాడు.
అవి బాగా తినటంతో నాకు నిద్రమత్తుగా ఉండి ఒక దొంగ వచ్చి మా ఇంట్లో కొంత సొమ్ము దోచుకుపోతున్నా నేను అరవలేకపోయాను. దొంగ వచ్చినప్పుడు నేను గట్టిగా అరిచినట్లయితే మా యజమాని నిద్రలేచేవాడు. అప్పుడు దొంగతనం జరిగేది కాదు. తప్పు నాదే. మా యజమాని ఏదో కోపంలో కొడితే నేనే అహంకారంతో ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని అనుకున్నాను. మీరు చెప్పినదంతా విన్న తర్వాత నా తప్పేమిటో నాకు బాగా తెలిసి వచ్చింది. ఇంకెప్పుడూ బద్ధకంతో పడుకోను. ఇక నుండి రాత్రిపూట తక్కువ ఆహారం తిని ఇంటికి కాపలా కాస్తాను. మా యజమానికి ఎప్పుడూ కోపం తెప్పించను. మీ బాధలు చెప్పి నాకు కళ్ళు తెరిపించారు అని పక్షులకు కృతజ్ఞతలు చెప్పి విక్కీ తన ఇంటికి బయలుదేరి వెళుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching this video.